Hyderabad నుంచి కొత్తగూడెం వరకు వెళ్లనున్న జాతీయ రహదారికి సంబంధించి ఇల్లందు మండలంలో భూమి కోల్పోతున్న వారి పేర్లను ప్రకటించడం జరిగిందని భద్రాద్రి జిల్లా జాయింట్ కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు. భూ నిర్వాసితులందరికీ పరిహారం వస్తుందని ఆయన వెల్లడించారు. భూసేకరణ విషయంలో ఇంకా ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే దరఖాస్తు చేసుకుంటే పరిశీలన చేస్తామన్నారు.
ఎనభై ఒక వెయ్యి డెబ్బై మూడు రూపాయలు వస్తుంది.
ఆహా!
అవుట్ రేటుకి రాసుకోండి, పద్దెనిమిది లక్షల ఎనభై ఒక వెయ్యి అని రాసుకోండి ఎకరానికి.
ఆ! ఎకరానికా సార్?
ఎకరానికి. అదే చల్ల సముద్రం తెప్పించుకుంటే మాకు మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల మార్కెట్ వాల్యూ ఉంది.
ఆ!
దానికి చూస్తే ఇప్పుడు నేను చెప్పిన multiplications plus hundred percent solution, పన్నెండు శాతము అడిషనల్ మార్కెట్ వాల్యూ ఇవన్నీ కలుపుకుంటే పద్నాలుగు లక్షల పదివేలు వస్తుంది.
హ్మ్. చల్ల సముద్రం.
ఇవే కాకుండా ఒక రైతుకు సంబంధించి ఒక స్ట్రక్చర్ కానీ, లేకపోతే బోర్ బావి కానీ, షెడ్ కానీ, చెట్లు కానీ, వాల్యుబుల్ ట్రీస్ ఉంటాయి.
ఆ! హ్మ్.
అన్ని చెట్లకు ఇవ్వరు, కొన్నిటికే ఇస్తారు. ఏదైతే నోటిఫైడ్ ట్రీస్ ఉన్నాయో వాటికే ఇస్తారు.
ఆ!
వాటికి కూడా అడిషనల్ ఇస్తారు.